Nellore జిల్లా సంగంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో మాఘ పౌర్ణమి సందర్భంగా శ్రీ రమాదేవి సమేత సత్యనారాయణ స్వామి సామూహిక వ్రత పూజలు వైభవంగా నిర్వహించారు. అర్చకులు స్వామి అమ్మవారిని పరిమళ పుష్పాలతో అలంకరించి మండపంపై కొలువుంచి పూజలు నిర్వహించారు. ఈ వ్రతంలో అధిక సంఖ్యలో దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతం నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మొట్టమొదటిది అయినటువంటి సూర్యుడికి ఇవి మిగతాలో ఆదివారం ఇంకా విశేషం. ఎందుకు? నాగంలో కొంచెం కొంచెం అక్షతలు పెడుతూ ఉన్నారు. నేను సావర్తమానో నివేశయన్ అమృతం మత్యం హిరణ్యయేన సేవేషుష్టమాయ దవ్యసే ఓచే వసంతమగం హృదయే ఓ ఆదిత్యాయ నమః. రెండు గీతలు ఉంటాయి ఇట్లా, ఆ గీతలకి మధ్యలో పెట్టండి. అస్మిన్నిధికరణే మధ్యే వర్తులాకారమండలే అధిదేవతా ప్రతిదేవతాం రక్తమాల్యాంభరధరం రక్తఛత్ర రథధ్వజ పతాక. ఆగ్నేయ భాగం అంటే ఈ మూలకు వస్తుంది. నమః. చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. నమస్కారం చేస్తూ పలకండి. అక్షరానివేశనే యచ్ఛాన సర్వశ ప్రధానం ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. అస్మిన్ కలశే మేరుం ప్రదక్షిణీ కుర్వాణం గ్రహమండలే సూర్యగ్రహస్య నమః. అంగారకగ్రహం ఆవాహయామి పాలకాయ నమః. ఓం బృహస్పతే అతి ఓం కలశం మీద పెట్టేసి నమస్కారం చేసుకోండి. ఆదిత్యాగ్రహ దేవతాభ్యో నమః. పూజాం సమర్పయామి నివేదయామి కదలీ ప్రణైవేద్యం నివేదయామి. ఓం సర్వో యథాశక్తి పూజయామి భగవాన్ సర్వదేవాత్మకః. అనేటువంటి వాడు కుజుడు. అందుకని ద్వితీయ స్థానం రెండవ రెండవ స్థానంలో కానీ అనేటువంటిది ఒకటి వర్తిస్తుంది. మరి ఈ కొంతమందికి జన్మ నక్షత్రం వల్ల కుజదోషము ఉన్నా కూడా కుజదోషము వర్తించేదానికి అవకాశం లేదు. కుజుడు దోషము దోషాన్ని ప్రసాదించ ఆది.